హాయ్ అండి, ఎప్పట్లనే ఈరోజు ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకు రావడం జరిగిందండి. ఈరోజు గురువారం కదా, బాబా వారి ప్రశ్న జవాబులు అయితే ఇలాగా చెప్పబోతున్నానండి. ఇందులో ఇప్పుడు మనకి ఒక మూడైతే చెప్పబోతున్నాను. ఒకటి బాబావారి సమాధి, రెండు బాబావారి పాదములు, మూడు బాబావారి ఐస్ అండి. ఈ మూడిట్లో ఒకటి ఎవరైతే మనసులో కోరుకుంటారో వారికి సమాధానం అయితే ఇలా ఉంటుందండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా ఇక్కడ బాబావారి సమాధి పిక్చర్ అయితే పెట్టానండి. ఈ ఫోటోని ఎవరైతే తాకుతారో వారికి సమాధానం అయితే ఇలా ఉందండి. తప్పు చిన్నదే అయినా వెంటనే క్షమాపణ కోరడం సంస్కారం, తద్వారా మనశ్శాంతి కలుగుతుంది. శ్రీ సాయికి టెంకాయను సమర్పించుము. విన్నారు కదండి, తప్పు చిన్నదే అయినా వెంటనే క్షమాపణ అనేది కోరితే గనక మనకి సంస్కారం ద్వారా మనశ్శాంతి కలుగుతుంది. సాయికి ఒక టెంకాయ అనేది సమర్పించుకుంటే మనకి ఎల్లవేళలా ఆ సాయినాథుని రక్ష ఉంటుందండి. ఇదండి మొదటిగా సమాధి ఫోటో అయితే తాకిన.
ఇక రెండవది ఇక్కడ బాబావారి పాదములండి. ఈ పాదములు ఎవరైతే తాకుతారో వారికి సమాధానమైతే ఇలా ఉందండి. శ్రీ సాయినాథుని స్మరించటం విడవకము, మనశ్శాంతి కలుగును, సంఘంలో గుర్తించబడదువు. విన్నారు కదండి, బాబావారిని చక్కగా ఇలా స్మరించటం గనక మనము ఎప్పుడు జరిగినట్లయితే మనకి మనశ్శాంతి అనేది కలుగుతుందండి, సంఘంలో గుర్తించబడతాము. ఇదండి బాబావారి పాదములు తాకిన వారికి సమాధానము. ఇక మూడవది బాబావారి ఐస్ అండి. ఇక ఈ కళ్ళు ఎవరైతే తాకుతారో బాబావారివి వారికి సమాధానం అయితే ఇలా ఉందండి. శ్రీ సాయినాథుని ధ్యానం వలన ఆనందము పొందుతావు. విన్నారు కదండి, ఇక్కడ కూడా మనకి చక్కగా బాబావారిని ధ్యానించటం వల్ల ఆనందం పొందుతామని ఇక్కడైతే వివరించారండి. ఇవి నేను పుస్తకంలో చూసి మాత్రమే చెప్తున్నానండి, ఎవరూ కూడా తప్పుగా మాట్లాడవద్దు. నచ్చితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ నా ఛానల్ సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.